నమస్కారం అండి, నా పేరు కొత్త రవికుమార్, సీతారాంపురం విలేజ్, డోర్నకల్ మండలం, మహబూబాబాద్ డిస్టిక్. నేను స్వస్తిక్ తేజ అనే వెరైటీ గుంటూరు వాళ్ళది ఆన్లైన్లో బుక్ చేశాను. మన పేమెంట్ చేసి వాళ్ళకి రిసిప్ట్ పంపించారు వాట్సాప్ ద్వారా. తర్వాత గుంటూరు వెళ్ళి విత్తనాలు తీసుకొచ్చాము. ఈ సీడు మొలక శాతం కూడా హండ్రెడ్ పర్సెంట్ మంచిగా వచ్చింది. వేరు వ్యవస్థ బాగుంది, వేరు వ్యవస్థ మాత్రం విపరీతంగా ఉంది. అంతకుముందు మా బావగారు త్రీ ఇయర్స్ నుంచి చేస్తున్నాడు. నేను వ్యవసాయం చేయబట్టి అంతకుముందు త్రీ ఇయర్స్ నుంచి చేస్తున్నాను. అంతకుముందు చేసి పని చేసి ఖమ్మం వెళ్ళాను. మళ్ళీ వచ్చి త్రీ ఇయర్స్ నుంచి మిర్చి గిట్టుబాటు అవుతుందని చెప్పి విత్తనాలు వచ్చినాయి, మందులు కూడా మంచిగానే వచ్చినాయని చెప్పేసి మళ్ళీ స్టార్ట్ చేశాను వ్యవసాయం. లాస్ట్ ఇయర్ వేసాను, మళ్ళీ ఇప్పుడు సెకండ్ టైం ఇది.
లాస్ట్ ఇయర్ ఇప్పుడు Second.
Last year second year, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా బుక్ చేశాను. మధ్యలో డిసెంబర్లో వచ్చిన తుఫాను కొంచెం పడిపోయింది. పడిపోయిన తర్వాత కూడా తోట మొత్తం ఖరాబ్ అయింది అనుకున్నా, కానీ మళ్ళీ స్టెప్ వచ్చేసి మళ్ళీ యథావిధిగా తోట మంచిగా వచ్చింది. ఈ విత్తనం స్వస్తిక్ తేజ కొమ్మలు మొదటి నుంచి కూడా మంచిగా వచ్చినాయండి. కాస అయితే మంచిగానే ఉందండి, మూడు నుంచి నాలుగు అంగుళాల వరకు ఉంది. మీరు ఇచ్చిన మందులు కూడా దాంట్లో కలిపి కొట్టాను. ఆ మందులు కూడా మంచిగా బూస్టింగ్ లెక్క మొక్కకి కింద డ్రిప్ లో కూడా ఎక్కించాము. తట్టుకుందండి బాగా. పక్కన పోసుకుంటే చాలా తోటలు అసలు మా ఏరియాలో చాలా ఖరాబ్ అయిపోయినాయి. బాగా పనిచేస్తుంది. కలరింగ్ బాగుందండి. మార్కెట్లో మొన్న ఫస్ట్ టైం పోయినప్పుడు అందరూ రైతులంతా అడిగారు చాలా మంది. వాళ్ళకి కూడా నెంబర్లు ఇచ్చాను. నెంబర్లు ఇచ్చి మీరే మాట్లాడుకొని బుక్ చేసుకోండి, నచ్చితే వచ్చి చూడండి తోట, అడ్రస్ కూడా చెప్పాను వాళ్ళకి. చాలా మంది రైతులు వచ్చారు, చూశారు, బుక్ చేసుకున్నారు. కొమ్మ ఎండు తెగులు, బూజు రోగం ఇట్లాంటిది కూడా తక్కువ అండి, చాలా ఏం లేదు. మొక్క చెట్లు చనిపోవడం కానీ ఇట్లాంటిది కూడా ఏం లేదు. ముడత లేదండి అసలు దీనికి. ఫస్ట్ నుంచి కూడా ముడత అనేది లేదు. మిగతా విత్తనాలతో పోల్చుకుంటే నల్లి చాలా తక్కువ. బొబ్బర రోగం ఇది కానీ అసలు లేదు. మెయిన్గా దీనికి నల్లి, గుబ్బ, వైరస్ అనేది రాదు. కాబట్టి వాటర్ ప్రాబ్లం, వాటర్ ఉంటే మాత్రం మనకి ఏప్రిల్ దాకా కాస్తూనే ఉంటుంది. మనం ఎంత కటింగ్ చేస్తే అంత దిగుబడి వస్తూనే ఉంటుంది. కాయ సైజు బాగా ఉంటుంది, తాలు శాతం కూడా బాగా తక్కువ ఉంది. కానీ మనకి మన కాయ చూసిన అవపడదు, కానీ కాటాకు బాగా వస్తుంది, వెయిట్ బరువు బాగా వస్తుంది. మార్కెట్లో కూడా హై క్వాలిటీ రేటు కూడా మంచిగా పడుతుంది. ఇది రైతులందరూ చూసి ఒకసారి వేసుకోవచ్చు. ఒకటే కాబట్టి సైజు మొత్తం కూడా లాస్ట్ దాకా కూడా ఒకటే సైజు ఉంది. ప్రతి కాయ కూడా కింద నుంచి పై దాకా ఒకటే సైజు ఉంది. కాయ రాలుడు కానీ కింద పచ్చికాయ రాలుడు కానీ కోసేటప్పుడు అట్లాంటి చాలా డ్యామేజ్ కావడం కానీ చాలా తక్కువ. ఇది ఒక్క రైతు అయితే పెట్టుకోవచ్చు. కాబట్టి వచ్చి కూడా ఇప్పటికి కూడా మా తోట ఇప్పుడు డిసెంబర్లో ఎట్లా ఉంది అట్లా ఉంది. మేము చెప్పిన అడ్రస్కి వచ్చి మా నెంబర్ తీసుకొని వచ్చి చూడ చూడొచ్చు. లేకుంటే వాళ్ళకి డైరెక్ట్ ఇంత దూరం రాదలుచుకోకపోతే వాట్సాప్ కాల్ చేసినా కూడా నేను చూపిస్తాను తోట. ఇప్పుడు చాలా ఏరియాలలో కూడా తోటలు మొత్తం మా ఏరియాలో కూడా చాలా తోట ఖరాబ్ అయిపోయినాయి. స్వస్తి తేజ మాత్రం బెటర్గా ఉంది. పోయిన సంవత్సరం ఎకరన్నర వేసా, ఈ సంవత్సరం కూడా ముప్పై బ్యాగులు తీసుకుని మా బాబాయికి ఒక పదిహేను బ్యాగులు ఇచ్చాను, నేను పదిహేను బ్యాగులు వేసాను, ఎకరన్నర వేసాను. మళ్ళీ ఇప్పుడు ముప్పై బ్యాగులు వేసాను. ఇక ముప్పై బ్యాగులు ఈ సంవత్సరం నేనే వేద్దాం అనుకుంటున్నాను. రైతులందరూ కూడా ఇత్తనాన్ని వేసుకోవచ్చు. కాయ కలర్ కూడా మంచిగా ముదురు కలర్ ఉంది.
Swastik Teja.